నమస్తే, welcome to to I D T V. ఈరోజు మరో టాలీవుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. Tollywood young hero vijaydevarakonda ప్రస్తుతం చేస్తున్న సినిమా kingdom. ఈ kingdom ఎప్పుడెప్పుడా అనేసి చాలామంది విజయ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇందులో తన నటనతో మాత్రం ఖచ్చితంగా ఆకట్టుకుంటానని చెప్పేసి కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోస్రే కథానాయికగా నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పటికే విడుదలైనటువంటి టీజర్ కానీ పాటలు కానీ సినిమా మీద భారీ అంచనాలను క్రియేట్ చేసేసాయి. చిత్రం యాక్షన్తో పాటు కూడా ఎమోషనల్ డ్రామా కూడా ఉంటుందంట. చూడాలి మరి ఈ సినిమాలో విజయ్ తన నటనా ప్రదర్శనని ఎలా చేశాడు ఏంటనేది. ఆ, విజయ్ ఫ్యాన్స్ అయితే మాత్రం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇటీవల ఆ, ఈ సినిమాకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా కొన్ని ప్రశ్నలు అడగ్గా కొన్ని vijaydevarakonda ఒక చిన్న ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే షేర్ చేసుకున్నాడు. తనకి ఒక కథ ఒకటి కంటే మూడు సార్లు విన్నాడంట. కానీ ఆ, మూడు సార్లు విన్నప్పటికీ కూడా తన బాడీ లాంగ్వేజ్కి తన భాషకి ఆ కథ అయితే సెట్ అవ్వదు అనేసి రిజెక్ట్ చేశాడంట. అదే కథ మన శర్వానంద్తో తీసి సూపర్ డూపర్ హిట్ అయిందని కూడా ఆ, చెప్పుకున్నాడు. బట్ ఆ సినిమా ఏంటనేది మీరే కనుక్కోండి అంటూ కూడా ప్రేక్షకులకు ఒక క్లూ వదిలితే వదిలేశాడు. ఏదైనప్పటికీ కూడా kingdom సినిమాలో బిజీ బిజీగా ప్రమోషన్స్లో నిమగ్నమైపోయి ఉన్నాడు. చూడాలి మరి బాక్స్ ఆఫీస్ వద్ద kingdom ఎటువంటి విజయం సాధిస్తుందో.